వీళ్ళిద్దరిలో ఎవరు సావిత్రి పూలే? ఈమె ఏం చేసింది మనకి? ఏమ్మా చదువు చెప్పింది. ఎప్పుడు ఈమె జన్మించింది 3/1/1831లో. ఈమె మరణించింది డేట్ చూడండి 10/3/1897. మరి ఈమె భర్త మహాత్మా పూలే మనకి పేదలైనటువంటి ఈ దేశ మూల నివాసులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చెందినటువంటి వారికి ఆనాటి కాలంలో అంటే దాదాపు 1820, 1850 ఆ కాలంలో, అంటే ఎన్ని సంవత్సరాల క్రితమ్మా? 150 సంవత్సరాల దగ్గర దగ్గర. మరి అప్పుడు ఆడవాళ్ళకి విద్య లేదు. మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు విద్యకి వెనక ఉండేటువంటి వారు. మరి అటువంటి వారికంతా చైతన్యపరిచి విద్యతోనే అభివృద్ధి, విద్యతోనే సమాజ స్ఫూర్తి, విద్యతోనే జ్ఞానము, విద్యతోనే భవిష్యత్తు, విద్యతోనే మరి మనకున్నటువంటి రుగ్మతలన్నీ కూడా వెళ్ళిపోతాయనేటువంటి ఆలోచన విధానంతో మహాత్ముడు పూలే గారు, సావిత్రిబాయి పూలే మరి ఆనాటి కాలంలో శూద్రులైనటువంటి మనకి విద్య అనేటువంటిది చెప్పేకి చాలా తక్కువ ఉండేటువంటి పరిస్థితులు. మరి అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఉండింది. మరి కేవలం కొంతమందికి మాత్రమే విద్య. మరి అటువంటిది స్వామి దగ్గర
అందరూ ఇంతమందిలో ఒకరిద్దరు మంచి సూతికి వెళ్ళినా కూడా మాకు సంతోషమే. ఒకరి.
రమని గుర్తిరిగి మరి మహాత్మా పూలే గారి వాళ్ళ తండ్రి వెంకటరావు గారు ఆయనకి విద్యను అభ్యసించి మరి ఆ విద్య నేర్చుకున్నటువంటి మహాత్మా పూలే గారు ఒకనొక సందర్భంలో తన మిత్రుని వివాహానికి వెళ్తే ఆనాడు ఒక చిన్న సంఘటన, ఒక శూద్రుడు మాతో రాకూడదు అని అతన్ని నెట్టివేస్తే, అంటే ఇంకా ఇంత అజ్ఞానంతో ఈ ప్రజలు జీవిస్తున్నారా అని. దీనికంతా కారణం ఏంటి అంటే విద్య అనేటువంటిది ఉంటే మనలోనే ఉన్నటువంటి మొత్తం అన్నీ కూడా ఆలోచన విధానము మారుతుందనేటువంటి సంకల్పంతో ఆయన పాఠశాలను ఏర్పాటు చేశారు పూణే నగరంలో. మరి పూణే నగరంలో పాఠశాలను ఏర్పాటు చేస్తే ఆనాడు ఆడవాళ్ళకి విద్య అనేటువంటి చాలా తక్కువ ఉన్నటువంటి పరిస్థితులు. మరి ఆయనతో పాటు ఆయన భార్యకి కూడా సావిత్రిబాయి పూలే గారు మరి మహాతల్లికి కూడా విద్యని అభ్యసించాలని చెప్తే వెంకట్రావు గారు వాళ్ళ నాన్నగారు ఆడవారికి విద్య అవసరం లేదు, కేవలం ఇంటి పనులకే ఉండాలని మరి పూలే గారికి చెప్తే వాళ్ళ ఆయన్ని విభేదిస్తే ఇంట్లో ఉండి ధర్మేస్తారు. ధర్మేసిన తర్వాత అతనికి ఫాతిమా షేక్ అనేటువంటి ఒక ఆవిడ, వారి అన్న సోదరుడు ఇద్దరు వాళ్ళిద్దరిని చేరదీసి కొన్ని పాఠశాలలు 1840, 1850 ఆ ప్రాంతంలో పూణే నగరంలో ఏర్పాటు చేసి అక్కడి నుండి ప్రతి ఒక్కరికి విద్య సంకల్పించాలని, ముఖ్యంగా ఆడవారికి. మరి ఇది ఇలాగ ఆయమ్మ విద్య చెప్తుంటే స్కూల్కి వెళ్తుంటే కొంతమంది ఆడదానికి విద్య ఏంటికని ఆమె మీద రాళ్ళు వేసిన సంఘటనలు ఉన్నాయి, ఆమె మీద ప్యాడ్ వేసిన సంఘటనలు ఉన్నాయి, ఆమెని బజార్లో ఇట్లా పాపము వెళ్తుంటే నీచంగా చూసేటువంటి పరిస్థితులు. మరి ఆమె ఏం చేస్తుందంటే ఆనాడు ఈ వీళ్ళు పేడ బూడిది అవి వేస్తున్నారు కాబట్టి పక్కన ఇంకో సంచి పట్టుకొని ఆ సంచిలో చీర పెట్టుకొని స్కూల్కి వెళ్ళేటువంటిది. ఎలా వాళ్ళు ఏదన్నా రంగు కావచ్చు, పేడ కావచ్చు, వగేరా వగేరా వేస్తే ఆ చీర నా పాడైపోతే ఆ స్కూల్ లేకపోతే విద్యార్థులకి విద్య బోధించాలి కాబట్టి ఒక టీచరు ఒక మంచి నడవడికతో, మంచి జ్ఞానంతో పాటు శరీర ఆకృతి కూడా బాగా క్లీన్గా ఉండాలనేటువంటి ఆలోచనతో ఒక చీర పెట్టుకుని వెళ్ళేటువంటిది ఆ మహాతల్లి. మరి ఆయమ స్ఫూర్తితోనే ఈనాడు మన భారతదేశానికి రాష్ట్రపతి ఎవరమ్మా? రాష్ట్రపతి అయింది కదా. ప్రధానమంత్రిగా మనకి మాజీ ప్రధానమంత్రిగా ఎవరు చేశారమ్మా? శ్రీ స్వర్గీయ ఇందిరాగాంధీ గారు. ఆమెని ఐరన్ లేడీ అనేటువంటి వారు. అంటే ఇలాంటి అనేకమైనటువంటి ఈరోజు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో స్త్రీమూర్తి ముందుకు వెళ్తుంది. మరి షార్ట్ లైట్లో కూడా అంటే మనము అంతరిక్షంలోకి పంపించేటువంటి ఏవైతే నౌకలు ఉంటాయో దానిలో కూడా ఆడవారు సమపాలల్లో ఉన్నారు ఈరోజు. అలాగా వీరిని స్ఫూర్తి ప్రదాయకంగా తీసుకొని మీరంతా భవిష్యత్తులో ఏమవుతారు తల్లి? మీ అమ్మ మీ నాన్న ఎంతో బాధపడి ఎంతో కష్టపడి మాకు విద్య లేదు, మా పిల్లల్ని చదివించాలని ఈ యొక్క హాస్టల్కి పంపిస్తున్నారు, స్కూల్కి పంపిస్తున్నారు, హాస్టల్ చేర్పించి ప్రభుత్వ హాస్టల్లో. మరి మీరు ఏమవుతారు తల్లి? భవిష్యత్తులో ఏమేమి కావాలనుకుంటున్నారు చెప్పండి మా. ఏం కావాలనుకుంటున్నావు? నువ్వేం కావాలనుకున్నామా?
టీచర్. చూడండి, ఇట్లా ఒక్కొక్కరికి ఒక స్ఫూర్తి ఉండాలి. ఎలా మన తల్లిదండ్రులకి విద్య లేదు, మనకి ఇటు పంపించారు. మరి అదేవిధంగా హాస్టల్ వార్డెన్ గారికి సహకరిస్తూ ఇక్కడ తల్లిలాంటి హాస్టల్ వార్డెన్ గారు, అలాగే తల్లిలాంటి ఇక్కడ పనిచేసేటువంటి అక్కలు స్టాఫు, మరి అలాగే క్రమశిక్షణ ఒరవడుచుకొని స్కూల్లో కూడా అదే విధంగా ఉండి మనకేదైతే మహత్తరమైనటువంటి బాధ్యత మన తల్లిదండ్రులు మనము భారతదేశానికి కొద్దిగా స్ఫూర్తిదాయకంగా మనం మంచిగా ఉండాలనే ఆలోచనతో ఇక్కడ పంపిస్తున్నాము. అంతా మీరు సాధిస్తారు కదా, మీ తల్లిదండ్రుల యొక్క ఆశయ సాధన నెరవేరుస్తారు కదా. ఓకే, ఈరోజు సావిత్రిబాయి పూలే గారి జన్మదిన శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి హాస్టల్ వార్డెన్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మీ సమక్షంలో ఈరోజు మేము ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే అమ్మా, సావిత్రిబాయి పూలే యొక్క జన్మదినం సందర్భంగా మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీ దగ్గరికి మేమంతా రావడం జరిగిందండి. సావిత్రిబాయి పూలే గారు ఆమె జీవిత చరిత్ర, వాళ్ళ భర్త అయిన జ్యోతిరావు పూలే గారి జీవిత చరిత్ర మనమందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉందని. ఎందుకంటే మా ప్రస్తుత పరిస్థితుల్లో మన బిడ్డలు, ఈ పిల్లలు, ఆడపిల్లలు ఈ విధంగా స్వేచ్ఛగా స్వతంత్రంగా చదువుకుంటున్నారంటే ఆ రోజు ఈ మహాపురుషుల మహానుభావుల యొక్క త్యాగాలేమ్మా. వీరి యొక్క త్యాగం లేకపోతే ఈరోజు ఈ పరిస్థితులు ఉండేటివి కాదని. ఎందుకంటే ఆ కాలంలో మహిళలకు విద్య లేదు, ఎటువంటి స్వేచ్ఛ లేదు. అటువంటి పరిస్థితులలో స్కూల్కి పోయి చదువుకోవాలంటే కూడా వెళ్ళనిచ్చేవారు కాదు. అటువంటి దౌర్భాగ్య స్థితి నుంచి ఈరోజు మనం ఇంత స్వతంత్రంగా స్వేచ్ఛగా ఈ యొక్క హాస్టళ్ళు కానీ, ఈ యొక్క విద్యా సంస్థలు కానీ మహిళలకు ఆడపిల్లలకు ఎంతో ఆదరించి ఈరోజు ఇక్కడ ఈ విధంగా తయారు చేసినారంటే వీళ్ళ యొక్క స్ఫూర్తి, వీళ్ళ యొక్క కష్ట ఫలితమేమ్మా. ప్రతి ఒక్కరూ నా యొక్క విన్నపం ఏమంటే సావిత్రిబాయి పూలే జీవిత చరిత్ర ప్రతి ఒక్క పిల్లలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఎందుకంటే ఈ జీవిత చరిత్ర మనం ఒక ఆదర్శంగా రూపు తయారు చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు చేసిన త్యాగము స్ఫూర్తిగా తీసుకుంటే మీరు భవిష్యత్తులో ఐఏఎస్లు, ఐపీఎస్లు మరి ఇంకా ఉన్నతమైన స్థితిలో మనం పోవడానికి ఒక రూపంగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ మేడం హాస్టల్ వార్డెన్ గారికి మా యొక్క అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ నా యొక్క జై భీములు.
ఫస్ట్ అన్న వాళ్ళకి మనం thanks చెప్పాలి. ఎందుకంటే మన హాస్టల్ని ఎంచుకొని అమ్మాయి హాస్టల్ అమ్మాయిలకి స్ఫూర్తిదాయకమైన ఈరోజు ఆమె కదా మహాత్మా జ్యోతిరావు పూలే గారి భార్య సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా మనకి ఇక్కడికి వచ్చారు. ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఆమె ఎవరు అసలు?
ఆమె 200 సంవత్సరాలు అంటే 1830లో ఆమె జన్మించిండేది. ఇప్పుడు దగ్గర దగ్గర 2030 దగ్గరగా ఉన్నాం మనం, అంటే 200 ఇయర్స్ దగ్గర దగ్గర. అప్పటికే ఆమె చదువు మీద ఇంత ఇంట్రెస్ట్ చూపించి అంతగా చదివి ఒక అమ్మాయి లేడీ అయ్యిండుకొని అన్ని అవమానాలు ఎదుర్కొని, ఇప్పుడు అన్నగారు చెప్పారు మనకి, ఆమె మీద పోతా ఉంటే చెప్పడానికి పేడ విసిరే వాళ్ళు అన్నీ అని. ఆ విధంగా అన్ని అవమానాలు ఎదుర్కొని కూడా ఆమె చదువుకొని ఇప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకుంటున్నాం. 200 సంవత్సరాలు జరుగుతున్న అయిపోయినా కూడా ఆమె భర్త జన్మించి అయినా ఇప్పుడు కూడా గుర్తు చేసుకుంటున్నాం. మరి మనం ఇప్పుడు ఏ కాలంలో ఉన్నాం? మరి మనకు ఎంత ఉండాలి ఇంట్రెస్ట్ చదువు మీద? ఈ కాలంలో అన్ని అవకాశాలు ఉన్నాయి అమ్మాయిలకి, అమ్మాయిలు లేని రంగం అంటూ లేదు. అలా ఆమె అప్పటికే చదువుకొని అంత మంచి స్థితిలో ఉన్నప్పుడు మనం ఇప్పుడు అన్ని అవకాశాలు సమకూరుస్తున్నప్పుడు మనం ఇంకా ఎంత మంచి అవకాశాలు అందిపుచ్చుకోవాలి, ఎంత మంచి ఉన్నత స్థానంలో ఏది ఉండాలి, అవన్నీ ఆలోచించి దయచేసి అందరూ కూడా అన్నగారికి thanks చెప్తున్నాం మరొకసారి. ఆమె స్ఫూర్తిగా చేసుకొని మీరు కూడా మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.